రాజ్ కెసిరెడ్డి అరెస్టుతో నాటి సీఎంఓలో కీలకంగా వ్యవహరించిన జగన్ భక్త అధికారుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. మద్యం వ్యవహారానికి సంబంధించి ప్రైవేట్ వ్యక్తుల నివాసాల్లో జరిగిన అనేక సమావేశాల్లో వారు ప్రత్యక్షంగా పాల్గొన్నట్లు సిట్ గుర్తించింది.
మద్యం కుంభకోణంలో కీలక సూత్రధారి రాజ్ కెసిరెడ్డి అరెస్టుతో జగన్ హయాంలో పెత్తనం చెలాయించిన మాజీ అధికారుల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. ముడుపుల వసూళ్లకు వీలుగా YCP అధికారంలోకి రాగానే నూతన మద్యం విధానానికి తెరలేపారు. ఇందుకోసం రాజ్ కెసిరెడ్డితో పాటు నాటి ప్రభుత్వంలో పార్టీలో నెంబర్ టూ నేత కుమారుడు, మరో ప్రజా ప్రతినిధి, బేవరేజెస్ కార్పొరేషన్ అప్పటి ఎండీ వాసుదేవరెడ్డి, ప్రత్యేకాధికారి సత్యప్రసాద్తో పాటు నాటి సీఎంఓలో కీలకంగా వ్యవహరించిన ఓ ఐఏఎస్ అధికారి, మరో ఓఎస్డీ, మరికొందరు ప్రైవేటు స్థావరాల్లో పలుమార్లు సమావేశమైనట్లు సిట్ గుర్తించింది. మొత్తం కుంభకోణానికి ఈ సమావేశాల్లోనే బీజం పడినట్లు సిట్ ఆధారాలు సేకరించింది. అప్పట్లో ఏం జరిగింది, ఎలా జరిగింది అనే దానిపై వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్ ఇప్పటికే వాంగ్మూలాలు ఇచ్చారు. డిస్టిలరీల ప్రతినిధులు, యజమానులు సైతం ముడుపుల వసూళ్ల గురించి పూసగుచ్చినట్లు సిట్కు చెప్పారు. ఎంపీ మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డిలను ఇప్పటికే సిట్ విచారించి ప్రశ్నించింది. వీటన్నింటి ఆధారంగా మరికొంతమంది కీలక వ్యక్తులు, అధికారుల ప్రమేయాన్ని ఆరా తీస్తోంది. YCP హయాంలో అత్యధికంగా మద్యం సరఫరా ఆర్డర్లు దక్కించుకున్న కంపెనీల నుంచి ఒక్కో మద్యం కేసుకు నూట యాభై నుంచి నాలుగు వందల యాభై వరకు ముడుపులు తీసుకున్నట్లు, నెలకు అరవై కోట్ల చొప్పున నాలుగేళ్ల రెండు నెలల్లో మూడు వేల కోట్లు కొల్లగొట్టినట్లు సిట్ దర్యాప్తులో తేలింది. ఈ ముడుపుల వసూళ్ల కోసం హవాలా వ్యవస్థను రాజ్ కెసిరెడ్డి నడిపించినట్లు సిట్ గుర్తించింది. లంచాలు చెల్లించేందుకు ప్రతి మద్యం కంపెనీ ఒకరిని ప్రతినిధిగా నియమించుకోవడం, ఆ ప్రతినిధి ఇద్దరు ముగ్గురిని క్యాష్ హ్యాండ్లర్లుగా పెట్టుకునేవారు. ఈ క్యాష్ హ్యాండ్లర్లు రాజ్ కెసిరెడ్డి నియమించిన కొరియర్లకు సొత్తు అప్పగించేవారు. క్యాష్ కొరియర్లు తీసుకున్న సొత్తంతా ఒకచోటకు చేర్చేందుకు కీలక వ్యక్తిని ఆర్గనైజర్గా పెట్టుకున్నారు. ఆ ఆర్గనైజర్ సొమ్మంతా రాజ్ కెసిరెడ్డికే చేర్చేవారు. రాజ్ కెసిరెడ్డి నుంచి ఈ సొమ్ము YCPలో జగన్ మంత్రివర్గంలో నెంబర్ టూగా చక్రం తిప్పిన పెద్దనేత కుమారుడికి వెళ్లేది. ఆయన ఆ నల్లధనాన్ని వివిధ రూపాల్లో మార్చి బిగ్ బాస్కు చేర్చేవారని సిట్ దర్యాప్తులో గుర్తించింది.